తయారు చేసే విధానం: ముందుగా గోధుమ పిండి వేసుకోండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. మైదా పిండి కొంచెం,
ఇది కూడా దాంట్లో వేయాల్సి.
బటర్ వేసుకొని బాగా కలుపుకోండి. బటర్ని టేస్ట్ కోసం వాడతాం. kajjikayalu చాలా స్మూత్గా వస్తాయి. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చిన్నగా కలుపుకోండి.
చపాతీ ముద్దలు.
చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో అలాగే ఈ పిండి కూడా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలి.
నీళ్ళు తీసుకో.
కొంచెం డాల్డా వేసుకోండి.
లేదంటే నూనె వేసుకోండి.
వేసుకొని బాగా పిసుకొని, డాల్డా లేకపోతే నూనె వేసుకొని పిసుకోవచ్చు. చేతికి కరుసుకోకుండా ఉండడానికి అన్నమాట ఇది. చూడండి ఎంత బాగా చపాతీ ముద్దలాగా అయిందో. ఇప్పుడు ఈ పిండిని ఒక అరగంట పాటు నానించుకుందాం. ఇప్పుడు మనం కజ్జికాయల్లోకి పిండి తయారు చేసుకోవడానికి చూసుకుందాం. శనగపప్పు ఒక 2 గ్లాసులు తీసుకోండి. బెల్లం తీసుకోండి. వీటిని మిక్సీలో వేసి బాగా తిప్పుకోండి. ఇదిగోండి చూడండి, మిక్సీకి పట్టించుకున్నాం పిండి కజ్జికాయల్లోకి చాలా బాగుంటుంది శనగపిండి. మన తొలే కదాసి పిండిలా చేసుకుంటే సరిపోతుంది ఇది. రెండో రకం కజ్జికాయలకి ఎండు కొబ్బరిని మిక్సీలో బాగా తిప్పి అందులో ఆలుక్కాయలు వేయండి. మిక్సీలో వేసుకున్న కొబ్బరిలో బొంబాయి రవ్వ కలుపుకోండి. బొంబాయి రవ్వ కలుపుకున్న తర్వాత దీనికి తగినంత షుగర్ కలుపుకోండి. ఇందులో షుగర్ వేసుకోండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక రకం కాదు, 2 రకాల కజ్జికాయలు తయారు చేస్తున్నాం అన్నమాట. ఆ 2 రకాల కజ్జికాయలకు కావాల్సినవన్నీ మనం ఇప్పుడు తీసుకున్నాము. ఇప్పుడు కజ్జికాయల ప్రాసెస్ అన్నమాట చూద్దాం. ఇందులో షుగర్ సరిపోయిందో లేదో ఒకసారి సరి చూసుకోండి మీరు. ఇప్పుడు బాండీలో నూనె పోసి పెట్టుకోండి. చపాతీ ముద్దల్ని రెండుగా చేసుకోండి.
రెండుగా చేసుకున్న చపాతీ ముద్దల్ని బాగా బాగా పిసుక్కొని ఈ ముద్దని ఇలా ముద్దలు ముద్దలుగా చేసుకోండి. ఇప్పుడు ఈ ఉండల్ని ఈ విధంగా రబ్ చేసుకోండి. ఈ విధంగా గుండ్రంగా రుద్దుకోండి. ఈ విధంగా రుద్దుకున్న ఈ ఉండల్ని మళ్ళీ చూడండి, బాగా చూపిస్తున్నాను. ఇలాగే రుద్దుకోండి, షేప్ ఇలా వచ్చేదాకా రుద్దుకోండి. ఇలా చేసి ఒక పేపర్ మీద పెట్టుకోండి. వీటిని అచ్చం పూరీలాగా షేప్ వచ్చేటట్టు రుద్దుకోండి, సరిపోతుంది. ఇందులో ఇలా పెట్టుకొని కజ్జికాయలు వస్తే దాంట్లో ముందేమో కొంచెం నూనె రుద్దండి కజ్జికాయలు వస్తే దానికి. దాంట్లో ఈ విధంగా పెట్టి మడిచి వేస్ట్ తీసి పక్కన పెట్టుకోండి. ఆ వేస్ట్ మళ్ళీ యూజ్ అవుతుంది మీకు.
ఆ విధంగా పోసుకోవాలి.
ఇలాగే అద్ది పెట్టి పక్కన పెట్టుకోండి. ఇలా పిండి పెట్టుకునేటప్పుడు తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువైతే మాత్రం నూనెలో ఇవి పగిలిపోతాయి అన్నమాట. పగిలిపోయి బయటికి పిండి వచ్చేసి ఉట్టి లొట్టలే తేలుతాయి. కాబట్టి తక్కువ పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా పిండి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న వాటిని బాండిలో జాగ్రత్తగా వేయండి, చిన్నగా వేయండి, నూనె చిటుకులు పడకుండా. ఇలా లైట్గా కాలంగానే పక్కకు తిప్పుకోండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. తొందరగా కజ్జికాయలు అనేవి కాలిపోతాయి. 5 నిమిషాల్లో కజ్జికాయలు అనేవి కాలిపోతాయి. ఎక్కువసేపు కూడా టైం పట్టదు కాలిపోవడానికి, చేయడానికే కష్టం కానీ.
చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు kajjikayalu తీసుకోవచ్చు మీరు. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చినాయో కజ్జికాయలు, చాలా టేస్టీగా ఉంటాయి కూడా. వన్ టైప్ ఆఫ్ kajjikayalu రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సెకండ్ టైప్ ఆఫ్ kajjikayalu చూద్దాము. పిండి కజ్జికాయలు అయితే సిద్ధమైపోయినాయి. ఇప్పుడు కొబ్బరి తురుముతో చేసినవి చూద్దాం కజ్జికాయలు. టైప్ ఆఫ్ కజ్జికాయ, కొబ్బరి తురుముతో చేయబడిన కజ్జికాయ. ఇప్పుడు ఇందాకలాగే షేప్ అంతే గుండ్రంగా రానిచ్చుకోండి. ఇందాక ఎలా సేమ్గా రుద్దారో ఇప్పుడు అలాగే రుద్దండి రౌండ్గా. ఇలా రోల్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. Same process, same roll. అలాగే నూనె వేయండి, దీని మీద వేసి రుద్దుకోండి. ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకోవడం వల్ల అతుక్కోదు. ఇప్పుడు పిండిని ఫిల్ చేయండి. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, కొంచెం. ఎంత అనుకోకుండా నూనెలో వేసినా ఒకటి అర పిండి లేని వస్తానే ఉంటాయి. మధ్య మధ్యలో నూనె వేస్తూనే ఉండండి, అతుక్కోకుండా మాత్రం. ఇప్పుడు వీటిని నూనెలో వేసుకోండి. ముందు నూనె మరిగిందో లేదో చూసేసుకోండి.
చివర్లో పిండి మిగిలిందని ఎవరు అనుకోక్కర్లేదు. పిండి మిగిలితే మాత్రం చివర్లో పూరీలు చేసేసుకోండి ఆ పిండితో. మేమైతే ప్రతి సంవత్సరం సంక్రాంతికి అరిసెల బదులు కజ్జికాయలు చేసుకుంటాం. మరి మీరేం చేసుకుంటారు? మాకు ఇష్టంగా కజ్జికాయలు తింటారండి ప్రతి సంవత్సరం పండక్కి. చూడండి ఎంత బాగా కాలుతున్నాయి. ఈ కలర్లో కాలనిచ్చుకొని తీసుకోండి చివర్లో. ఇవి కొబ్బరి తురుము కజ్జికాయలు. కొబ్బరి తురుము కజ్జికాయలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం మిగిలిన పిండితో ఏం చేద్దామో చూద్దాం. మిగిలిన పిండితో మనం ఇప్పుడు మాకైతే ఈ ముద్దలు అయితే మిగిలినాయి. మిగిలిన పిండితో మేము ఇప్పుడు పూరీలు అన్నమాట చేస్తుంది. పూరీలు చేసుకుంటున్నాం. మీరు కూడా పిండి మిగిలితే పూరీలు చేసుకోండి. ఇలా గుండ్రంగా రుద్దుకొని పూరీలు అనేవి తయారు చేసుకోవచ్చు. పూరి మనకు మంచి స్నాక్స్ అన్నమాట. సాయంత్రం పూట పూరి చాలా బాగుంటుంది.